రైతు సోదరులకు నమస్కారం. మీ ముందుకు ఇంకొక మంచి విత్తనాన్ని తీసుకొచ్చాం. ముందుగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు శ్రీ సాగర్ సీడ్స్ వారి చరిష్మా అనే దొడ్డురకం వరి విత్తనాన్ని మీ ముందుకి తీసుకొస్తున్నాం. రాయికల్ గ్రామం, రాయికల్ మండలానికి చెందిన రైతు వెల్మ నరేంద్రారెడ్డి మాటల్లో ఈ విత్తనం గురించి విందాం.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి వెల్మ నరేందర్ రెడ్డి, రాయికల్ గ్రామం, రాయికల్ మండల్. ఈ సాగర్ సీడ్స్ వారి చరిష్మా సీడ్స్ పెట్టడం జరిగింది. ఇది కోరుట్ల నుండి రమేష్ అన్న డీలర్ దగ్గర నుంచి తీసుకొచ్చినాం. ఈ పంట చాలా బాగా వచ్చింది. ఇది నాకు వచ్చేసి 30 నుంచి 35 క్వింటాల మధ్యలో వస్తుందని నమ్మకం ఉంది. ఈ వెరైటీ అన్ని రకాల తెగుళ్లను తట్టుకొని మంచిగా వచ్చింది. వేరే అన్ని సీడ్ల కంటే నాకు చాలా బాగా అనిపించింది. దీన్ని రైతు సోదరులందరూ రబీలో వేసుకుంటే పంట బాగా దిగుబడి వస్తుందని నాకు నమ్మకంగా ఉంది. శ్రీ సాగర్ సీడ్స్ వారి చరిష్మా లావు రకం. దీని పంటకాలం వచ్చేసి 120 నుంచి 125 రోజుల మధ్యలో ఉంటుంది. ఇది చాలా బాగుంది. అందరూ వేసుకుంటే చాలా మంచిది.